మంత్రనిధి ప్రేక్షకులకి స్వాగతం. shivaratri రాబోతోంది. shivaratri రోజు ఏ పూజ చేయాలి, పూజలు మంత్రాలు ఇవేమీ కూడా మాకు తెలియదు అని అనుకున్న వాళ్ళకి అతి సూక్ష్మంగా చేసేటటువంటి పూజతో ఎంతో గొప్ప ఫలితం, ఆ ఫలితాన్ని మీ అందరికీ కూడా చేయాలి అనే సదుద్దేశంతో చక్కటి వివరణ ఇస్తున్నా. ఇది చాలా ఏకాగ్రతతో వినండి. ఇది చేయడం వల్ల సంపూర్ణ మహారాత్రి, mahashivaratri 24 గంటల పాటు ఏకధాటిగా శివుడికి పూజ అర్చనలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని తీసుకొస్తుంది. దీనికోసం చిన్న కష్టం కూడా దీంట్లో ఉంది. అదేమిటి అనేది మధ్యలో చెప్తాను. అయితే ఈ పూజా ఫలితం పొందాలి అని అనుకున్న వాళ్ళు ఆచరించాలి, చెయ్యాలి అని అనుకుంటే సరిపోదు. భగవంతుడి మీద నిష్ఠని కూడా ఏర్పరచుకోవాలి. mahashivaratri రోజు మీరు ఏ పనిలో ఉన్నా ఏం చేసినా అన్నీ పక్కకు పెట్టండి. రాత్రి 11 గంటల నుంచి 12:30 సమయం వరకు ఈ గంటన్నర సేపుని కూడా మీరు భగవంతుడికి కేటాయించాలి అని నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకున్నటువంటి ఈ గంటన్నర శుచిగా ముందరగా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు, మళ్ళీ చెప్తున్నా, తెల్లటి వస్త్రాలు మాత్రమే ధరించండి. ఇక్కడ మేము పంచలేదు కట్టుకోవాలా, ప్యాంటు చొక్కాలు వేసుకోకూడదా, చుడీదార్ వేసుకోకూడదా అనే ప్రశ్నలు వేయొద్దు. ఎందుకంటే మనం ఏ పూజా కార్యక్రమాన్ని పాటిస్తున్నా దానికంటూ ఒక కోడ్ ఉంటుంది, డ్రెస్ కోడ్. వైదిక పూజలకి ఒక డ్రెస్ కోడ్, పంచ ఉత్తరేయం మగవాళ్ళకి, ఆడవాళ్ళకి చీరలు. ఈ డ్రెస్ కోడ్ని పాటిస్తేనే మనకి పని అవుతుంది, లేకపోతే అవ్వదు. అందువల్ల ఆ డ్రెస్ కోడ్ని మీరు వైట్ కలర్ని ప్రిఫర్ చేయండి. అంటే ఆడవాళ్ళకి మరి వైట్ వాడచ్చా, అశుభం కదా అని అనుకోవద్దు. అంచు ఉన్నది ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు. వైట్ కలర్ మ్యాచ్తో ఉన్నటువంటిది ఎక్కువ వైట్ కలర్గా ఉన్నది ప్రిఫరెన్స్ చేసుకోండి. మగవాళ్ళు మాత్రం చక్కటి పంచని కట్టుకోండి. ఇది ఆడ మగ అందరూ కూడా చేసుకోవచ్చు. భార్యాభర్తలుగా ఉంటే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిపి చేస్తే ఈ పుణ్యం ద్విగుణీకృతం అవుతుంది. ఎందుకంటే అమ్మవారు అయ్యవారు కలిస్తేనే శివలింగం. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ శివారాధన చేయడం చాలా గొప్ప విషయం. దీంట్లో మీ ఇంట్లో ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేయండి. మట్టితో తయారు చేయండి.
మీకు అందుబాటులో ఉంటే పుట్టమన్ను తీసుకోండి. అందుబాటులో పుట్టమన్ను దొరకట్లేదండి అనుకుంటే మీ ఇంట్లో తులసి చెట్టు కింద ఉన్నటువంటి మన్ను తీసుకోండి. దాంట్లో చిన్న శివలింగం, ఆ శివలింగం కింద పానమట్టంతో చేయాలా ఇవి చేయాలా ఏమక్కల్లా, లింగాకారం, లింగము అంటే ఇలా మనకి ఓవెల్ షేప్లో వచ్చినటువంటిది, అలా లింగాకారంగా ఒకటి తయారు చేసుకుని మీ ఇంట్లో పూజా పళ్ళెంలో దాన్ని పెట్టుకుని కాస్త బియ్యం వేసే బియ్యంలో దాన్ని పెట్టుకోండి. అభిషేక 11 to 12:30 లోపల ఇవన్నీ ఏర్పాటు చేసుకోండి. 11 to 12:30 లోపల తదేక ధ్యానంతో భగవంతుణ్ణి ఇంకా మనస్సులో వేరే ఇతరమైనటువంటి ఏ ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు, కోరికలు చెప్పద్దు. ఒకటే సంకల్పం, ఇంత ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మని ఇచ్చావు కాబట్టి భగవంతుడా నీ యొక్క తత్వాన్ని నాకు తెలియజెయ్యి. మానవ జన్మకే ఎందుకు ఈ తత్వం అంటే పశువులకి పక్షులకి జ్ఞానం లేదు, వాటికి మనం బ్రతుకుతే తింటాయి, పడుకుంటాయి, పిల్లలకంటూ ఉంటాయి. కానీ తనని తాను అన్వేషణ, సత్యాన్వేషణ చేయాల్సినటువంటి చేసే భాగ్యము అర్హత కూడా మానవుడికే ఉంది. అందువల్లే మానవ జన్మ నిఠారుగా ఉండేటటువంటి వెన్నెముక అన్నిటికీ ఇలా ఉండదు. ఈ మానవ జన్మ నాకు ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞుణ్ణి, నీ తత్వాన్ని నాకు తెలియజేయి అని అనుకోండి అంతే. సర్వతత్వాలు సర్వశక్తులు కూడా భగవంతుడు మనకిస్తాడు. ఇలా నిశ్చల హృదయంతో సంకల్పం చేసి దీపారాధన చేసుకోండి. ఎన్ని దీపాలు పెట్టాలి అనే మళ్ళీ డౌట్లో దీపాల దగ్గర పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా దీపం 3 దీపాలు, 3 ప్రమిదలు, 3 ఒత్తులుగా వేసి పెట్టుకోవడం చాలా ఉత్తమం. అందువల్ల ఒక దీపం పెట్టుకున్నా, ఒక కుంది పెట్టుకున్నా 3 ఒత్తులుగా పెట్టుకోండి. లేదా 2 కుందులు పెట్టుకుంటే దాంట్లో ఒకటి, దీంట్లో ఒకటి పెట్టుకోవచ్చు. దాంట్లో 3, దీంట్లో 3 పెట్టుకోవచ్చు. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఒక కుందు పెట్టుకున్నా, 2 కుందులు పెట్టుకున్నా మీరు దీపాన్ని దీపంగా పెట్టుకోండి. పూజా సంభారాలు కాసిన మారేడు పత్రి షాపుకి వెళ్ళి కొనద్దు. మీకు దగ్గరలో ఎక్కడైనా మారేడు చెట్లు కనుక ఉన్నట్లయితే ముందరగానే అప్పుడప్పుడు ఆ చెట్లకి కాస్త నీళ్లు పోస్తూ ఉండండి. ఒక గ్లాసో ఒక చెంబుతోనో. దేవాలయాల్లో ఉంటాం, చెట్టు కనిపిస్తూ ఉంటుంది, మనకి ఎందులోనే వెళ్ళిపోతాం. కానీ ఇలాంటి మహాశివరాత్రులు కనిపించినప్పుడు కర్రలు తీసుకుని ఆ కొమ్మలతో సహా కొట్టేస్తాం. అప్పుడు శివ పూజ ఫలితం రాదు, పాపాలన్నీ వస్తాయి. ఏ రోజైనా మనం ఒక గుక్కెడు నీళ్లు ఆ చెట్టుకిస్తే దాని నుంచి వచ్చే ఒక ఆకుతో పూజ చేసే అర్హత మనకు ఉంటుంది. అది లేకుండా నేను అన్ని డబ్బులతో కొనేస్తాను షాప్కి వెళ్ళి అంటే పూజల్ని పుణ్యాల్ని డబ్బులతో కొనలేం. అందువల్ల మనం మన చేత్తో నాటి పెంచాలి. ఆ అవకాశం ఉన్నవాళ్ళు ఇంట్లో మారేడు మొక్కని పెంచుకోవచ్చు. మళ్ళీ అక్కడ వస్తే ముళ్ళు మొక్క కదా, ఇంట్లో అశుభమేమో అని ఒక దౌర్భాగ్యం మళ్ళీ మైండ్లోకి వచ్చేస్తుంటుంది. అది తీసేయండి.
శివారాధనకి ఉపయుక్తమైనటువంటి మారేడు చెట్టు అంటే శివస్వరూపం, లక్ష్మీప్రదమైనటువంటి వృక్షం అది. అది ఇంట్లో పెంచుకోవడం మంచిది. దాని నుంచి వచ్చే ఒక్క దళమైనా సరే మనం స్వామికి భక్తితో పెడితే లక్షపత్రి, లక్ష బిల్వార్చన చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఇది మానేసి షాపులకు అప్పటికప్పుడు పరిగెత్తి మనం తట్టడ తట్టడి తీసుకొచ్చి భక్తి లేకుండా ఆయనకి విసిరే ఏ పూజ కూడా శివుడి వరకు చేరదు. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాలి. నేను చెప్పే ప్రతి విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ విధానంగా ఈ పూజా కార్యక్రమంలో ఈ బిల్వాల్ని మనం ముందరగా పెంచుకోవడం. ఏమండి ఇప్పుడు మీరు చెప్పారు ఇంకా ఒక నెల రోజుల్లో వస్తుంది, నెల రోజుల్లో మొక్కలు పెంచలేం కదా అంటే కంగారు పడద్దు. నెక్స్ట్ ఇయర్కి ఈ మొక్క ఉపయోగపడుతుంది, మొక్క అయితే ఇంట్లో పెట్టుకోండి. అలా లేని వాళ్ళు మన సమీపంలో మారేడు చెట్లు కనుక ఉన్నట్లయితే దాంట్లో ఎప్పుడైనా ఇప్పటి నుంచి ఇంకా 20 రోజులు ఉంది కాబట్టి వారానికి ఒకసారైనా కాస్త దానికి నీళ్లు పోయండి. ఆ చెట్టు ఎవరిదో వాళ్ళని అడిగి కొయ్యండి. వాళ్ళకి అడగకుండా చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, గుళ్ళల్లో వాళ్ళు కూడా లబోదిబోమని గగ్గోలు పెడుతున్నారు. ఇలా పర్వదినాలు వచ్చాయంటే కనుక కొమ్మలు కొమ్మలు భక్తులు కొట్టుకు వెళ్ళిపోతున్నారు గుడి తీసే లోపల. దానివల్ల దొంగతనం చేసిన పాపం, దైవద్రవ్యం, అది గుళ్ళల్లో ఉన్న చెట్లు పైగా అవి, ఆ దైవద్రవ్యం చేయడం వల్ల ఇంకొంచెం పాపం. అసలు మామూలు దొంగతనం కన్నా స్పెషల్ దొంగతనం అవుతుంది. ఈ రెండు పాపాలు తీసుకొచ్చి మళ్ళీ అదంతా మళ్ళీ శివుడికి ఇస్తున్నాం. పైగా దొంగతనం చేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం పోలీసుకి గిఫ్ట్ ఇస్తున్నట్టు అవుతుంది. మరి పోలీసు వదులుతాడా? దేవుడు అస్సలు వదలడు. అందువల్ల దాన్ని మనం విత్ పర్మిషన్ దాన్ని తీసుకోవడం. ఇవి మనకు కుదరనప్పుడు, లేకపోతే మన సమీపంలో ఎక్కడా కూడా మారేడు చెట్టు లేకపోతేనో అప్పుడు ధనం ఇచ్చి ధనంతో కొనుక్కోమని థర్డరీ దాన్ని చెప్పారు. దాన్ని సెకండరీగాను లేదంటే ఫస్ట్ గాను దాన్ని మనం తీసుకోకూడదు. ఇది మొత్తానికి శుద్ధంగా మీరు మారేడు పత్రిని పెట్టుకోండి. అలాగే నీళ్లు, మనం దీనికి ఈ పూజకి ఉపయోగించే నీళ్లు కేవలం బోరు వాటరే ఉండాలి. అంటే భూమి నుంచి డైరెక్ట్గా వచ్చిందై ఉండాలి. ఇది మళ్ళీ ఫిల్టరేషన్ జరగకూడదు. అంటే న్యాచురల్ వాటర్నే మనం పూజలో వాడాలి. ఫిల్టర్ అయిన నీరుని మనం వాడకూడదు. ఆ నీరుని పెట్టుకోండి, కాస్త అగరవత్తులు పెట్టుకోండి, మనం హారతి ఇవ్వడానికి కాస్త కర్పూరం ఇది పెట్టుకోండి. నివేదనకి చిన్న పండు పెట్టుకోండి, లేదంటే జీడిపప్పు కిస్మిస్ పెట్టుకోండి. పూజలో మనం కూర్చోండి. ఈ పూజ అంతా కూడా, ఇదంతా ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా 11 o'clock లోపల మీరు రెడీ అవ్వాల్సిన విషయం. 11 to 12, 12:30 పూజా సమయం. ఈ పూజా సమయం 1.5 అవర్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అంటే అంతసేపు చేయకూడదండి, 10 నిమిషాలు అయిపోతుందంటే రాదు. ఎందుకు రాదంటే 24 అవర్స్ చేయాల్సిన పూజని మనం 1.5 అవర్స్కి తీసుకొచ్చాం. దాంట్లో కూడా షార్ట్ కట్ వెతికి 15 మినిట్స్లో అయిపోతుందా అంటే మన ఫలితం కూడా 15 మినిట్స్లో వస్తుంది. 1.5 అవర్స్ విత్ ఫ్యామిలీ అందరూ కూడా కూర్చోండి. ఈ శివలింగాన్ని రెడీ చేసుకున్నారు, దీపం వెలిగించుకున్నారు. 11ంటికి మీరు ఒక భస్మతో చక్కగా ఇలా ఉంగరం వేలు, బొటన వేలు, ఈ ఉంగరం వేలు బొటన వేలు కుడి చేతిది, దాంతో ఆ విభూతిని తీసుకుని స్వామి మీదకి వేస్తూ ఉండడం. మీ కుటుంబంలో మీరు భార్యాభర్తలు ఇద్దరు ఉంటే ఒకరు కాసేపు వేస్తారు, తర్వాత భార్య స్టార్ట్ చేయొచ్చు. గంటన్నర సేపు మీరే ఇలా పెట్టి వేయాలంటే చేయి నొప్పి వస్తుంది. అందువల్ల కాసేపు మీరు, కాసేపు భార్య, కాసేపు పిల్లలు ఉంటే కాసేపు పిల్లలు, అలా విడతల వారీగా స్వామి మీద మాత్రం కంటిన్యూషన్గా భస్మ పడుతూ ఉండాలి 1.5 అవర్. అది మనం మెయిన్ థీమ్. అలా భస్మతో, భస్మ అంటే విభూది, బూడిద. ఆ బూడిద ఇందాక నేను మొదట్లో చెప్పాను కదా కష్టం అనే ఉందని. ఆ కష్టం ఏంటంటే ఈ విభూది. ఈ విభూది తయారు చేసుకోవడమే మీకు కొంచెం కష్టం అనుకుంటే పెద్ద కష్టం కాదు, కానీ కొంచెం ప్రయత్నం చేయాలి. అంటే మనం మామూలు రోజుల్లో ఈ లోపల ఇంకా శివరాత్రికి టైం ఉంది, ఈ లోపల ఒక 1 అవర్ మనం దాన్ని కొంచెం కేటాయించాలి. అదే మనకు కష్టం. ఎందుకంటే 1 అవర్ మనం కేటాయించలేం. కావాలంటే 1000 రూపాయలు ఖర్చు పెడతాం తప్పితే 1 అవర్ మనకు టైం చాలా ఎక్కువ. మనం వాట్సాప్లో 1 అవర్ ఖర్చు పెట్టగలుగుతాం, ఫేస్బుక్ కోసం ఖర్చు పెట్టగలుగుతాం, ఇన్స్టాగ్రామ్ కోసం ఖర్చు పెట్టగలుగుతాం. కానీ పూజ కోసం, పైగా దాంట్లో విభూతి కోసం గంట సేపు అంటే మా వల్ల కాదని మీలో చాలామంది అనుకోరని నేను అనుకుంటున్నా. అందువల్ల కొంచెం ఈ విభూతిని మీరు సంగ్రహించాలి. ఆ విభూతి కోసం నేను ఇంకో వీడియో చేస్తాను, ఆ విభూతి ఎలా తయారు చేయాలి అనేది. అది కూడా తెలుసుకుని ఆ విభూతిని మెయిన్ ఆ విభూతిలోనే ఉంది, విభూతి వల్లే మీకు, భస్మ వల్లే మీకు ఫలితం వస్తుంది. ఆ విభూతిని కంటిన్యూషన్గా ఈ గంటన్నర సేపు స్వామివారి మీదకి వేయడం, 12:30 సమయానికి ఈ విభూతి వేయడం అనేది ఆపేసేసేయండి. స్వామివారికి ధూపం దీపం ఇచ్చి మీరు ఏదైతే ప్రసాదం నివేదన చేద్దాం అనుకుంటున్నారో ఆ నివేదన పళ్ళు కానీ పాలు కానీ ఏదైనా పెట్టండి, పర్వాలేదు. పూజ ముగించండి, ప్రశాంతంగా నిద్ర వచ్చేవాళ్ళు పడుకోండి. లేదు మాకు శరీరం ఓపిక ఉంది, మేము జాగరణ చేద్దాం అనుకుంటే జాగరణ చేయండి. మీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్తున్న ఈ విధానం ప్రకారం నిజంగా ఇలాగే భక్తితో నిష్ఠతో 12:30 దాకా చేస్తే ఈ చూసే వీక్షకుల్లో దగ్గర దగ్గర 90% మంది ఖచ్చితంగా ఉదయం 6 దాకా జాగరణ చేస్తారు. పూజా ఫలితం అటువంటిది. ఇక ఈ పూజ చేసేటప్పుడు చెప్పే మంత్రం ఏంటి, ఆ మంత్రం యొక్క వైశిష్ట్యం ఏమిటి అని, అలాగే ఆ విభూతిని ఎలా మనం సంపాదించాలి అనే విషయాలు మనం తర్వాత వీడియోస్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.